అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. మీ అందరూ ప్రతిరోజు చూస్తూనే ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా రెండు నీచాతి నీచమైనటువంటి విషపు దినపత్రికలుగా ముద్రపడినటువంటి బూతు జ్యోతి, అదేవిధంగా రోతనాడు, ఈ రెండు దినపత్రికల్లో ఎలాంటి విషాన్ని చిమ్మేటటువంటి వార్తల్ని రాసి వాళ్ళు రాక్షస ఆనందాన్ని పొంది ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించాలనేటటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారో. సో అసలు ఈరోజు వచ్చినటువంటి వార్తలు ఏంటో ఒక్కసారి మనం చూద్దాం. ప్రతిరోజు ఏదో కట్టుకథ అల్లాలి, వార్త రాయాలి. వీళ్ళ టార్గెట్ మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, దాని తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, ఇట్లా కొంతమందిని టార్గెట్ చేసుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం మీద నిరంతరం విషం చిమ్మేటటువంటి ప్రయత్నం ఏదైతే ఈ ఈనాడు దినపత్రిక రాస్తానే ఉంటుంది. ఈరోజు పెద్ద బ్యానర్ హెడ్డింగ్ పెట్టి ఇట్లాంటివి చాలా పెట్టారు ఈ పదమూడు నెలల కాలంలో. నకిలీ పత్రాలతో పెద్దిరెడ్డి భూ కబ్జా, వంద కోట్ల రూపాయల విలువైనటువంటి ఇరవై ఏడు పాయింట్ ఏడు సున్నా ఎకరాల ఆక్రమణ, మాజీ సైనికులకు ఇచ్చిన డీకేటీ పట్టాలంటూ ఫోర్జరీ పత్రాలు సృష్టి, భార్య పేరిట వాటి రిజిస్ట్రేషను, రెవెన్యూ రికార్డులన్నీ తారుమారు, తహసీల్దారు సబ్ రిజిస్ట్రార్లను గుప్పెడు పెట్టుకొని తతంగం. ఈ గత నెల ఇరవై ఎనిమిదిన ఏర్పేడు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు, తహసీల్దారు, ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు, ఎనిమిది మంది ఉద్యోగులపై క్రమశిక్షణా చర్యలకు ప్రభుత్వం సిద్ధం. అంటే మరొక తప్పుడు కేసు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ముందు నుంచి చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే కోపం ఉందో పగ అనమాట. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చదువుకునే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని కొట్టారు అనేది చంద్రబాబు నాయుడు గారి కోపం. ఆ చదువుకునేటటువంటి రోజుల్లో కొట్టారు అనేటటువంటి కోపంతో ఎప్పుడో కాలేజీ రోజుల్లో దాన్ని కక్ష పెట్టుకొని ఎప్పటి నుంచో టార్గెట్ చేస్తూ ఉన్నారు అనేక సంవత్సరాలుగా. దాదాపుగా మీకు చూస్తే అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, కాంగ్రెస్లో ఉన్నప్పుడు కానీ అప్పుడు అప్పుడు కూడా టార్గెట్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే అదే జిల్లా ఇద్దరు. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు జిల్లాలో పెద్ద ఆయనగా ఆయనకి గుర్తింపు ఉంది. సో పెద్ద ఆయన అని ఆప్యాయంగా పిలుచుకుంటూ ఉంటారు. చిత్తూరు జిల్లా పెద్ద ఆయన అనగానే గుర్తొచ్చేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే. అటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, ఏదైతే మిథున్ రెడ్డి గారిని ఇద్దరిని టార్గెట్ చేసుకొని, ఎవరైతే తండ్రి కొడుకులు ఇద్దరిని టార్గెట్గా చేసుకొని అనేక రకాలైనటువంటి కేసులు నమోదు చేశారు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది అలానే నమోదు చేశారు. ఇప్పుడు పంతొమ్మిది టు ఇరవై నాలుగు కూడా అలానే నమోదు చేశారు. మదనపల్లిలో ఫైల్స్ దగ్ధమైతే నానా యాగీ చేసేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అని చెప్పి ఏదైతే ఈ ప్రభుత్వం తప్పుడు తప్పుడు కేసు, సో దానికి సంబంధించి ఆయన ఆల్రెడీ దానికి సంబంధించి ఆయన క్లియర్గా పరువు నష్టం దావా కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. ఇదే ఈనాడు మీద అనేక సార్లు పరువు నష్టం దావా వేశారు. మిథున్ రెడ్డి ఉన్నారని చెప్పి ఏదైతే రెడ్డప్ప గారు మాజీ ఎంపీ, చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప గారి ఇంటి మీద కూడా దాడి చేసినటువంటి పరిస్థితి, పెద్దిరెడ్డి గారు అనుచరులకు చిత్రహింసలకు గురి చేసినటువంటి పరిస్థితులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నివాసం ఉన్న ప్రాంతం బొగ్గమఠానికి చెందిన భూముల్లోనే అని ఆరోపించి ఏదైతే కేసు కూడా దాఖలు చేశారు. సో దాని తర్వాత అదే కార్పొరేషన్ నిధులతో దారి దారి ఏర్పాటు చేసుకున్నారని అది కూడా అక్రమం అంటే ఎల్లో మీడియా ద్వారా విష ప్రచారం చేయించింది ఇదే చంద్రబాబు నాయుడు గారు. తర్వాత పులిచెర్ల మండలం మంగళంపేట వద్ద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెందిన మామిడి తోటలో అటవీ శాఖ చెందిన భూములు ఉన్నాయని చెప్పి ఆ రోజు నానా నానాయాగి చేశారు. సో ఒక్కటి కూడా ఏదైతే వీళ్ళు చేసిన ఏంటంటే ఒక్కడు కూడా కరెక్ట్ ఆరోపణ కాదు, మొత్తం తప్పుడు ఆరోపణలు అని చెప్పి సాక్షాత్తు కోర్టులో చెప్తున్నా కూడా ఇంకా ఈరోజు కూడా కబ్జా అని చెప్పి పరిస్థితి రాసినటువంటి పరిస్థితి. అలానే మిథున్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించినటువంటి పరిస్థితి, లేనటువంటి లిక్కర్ స్కామ్ని ఉన్నట్టుగా చిత్రీకరించేసి ఓ తప్పుడు కేసు పెట్టి ఆయన పంపించినటువంటిది. ఈ రోజు చూస్తే మీరు నకిలీ పత్రాలతో పెద్దిరెడ్డి భూ కబ్జా అని హెడ్డింగ్ పెట్టి దీంట్లో చూస్తే కోర్టుకు వెళ్ళిన పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి భార్య స్వర్ణలత పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్న భూమిలో పదిహేను పాయింట్ ఒకటి సున్నా ఎకరాలని జిల్లా యంత్రాంగం స్వాధీనం చేసుకుని బోర్డులు ఏర్పాటు చేసింది. దానిపై పెద్దిరెడ్డి గారి భార్య స్వర్ణలత గారు హైకోర్టులో మూడు రిట్ పిటిషన్లు దాఖలు చేశారు. విచారించిన కోర్టు యథాతథ స్థితి కొనసాగించాలని ఆదేశించింది, స్టేటస్ కో ఇచ్చింది. మరి ఇప్పుడు అయినా కూడా పెద్ద హెడ్డింగ్లు పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఒక బురద వార్తలు రాసేసి బురద వేసేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చూడండి, ఆ భూమిలో పన్నెండు పాయింట్ ఆరు సున్నా ఎకరాలు ప్రభుత్వం స్వాధీనం చేసుకోకుండా ఉత్తర్వులు ఇవ్వాలంటూ ఉట్టి జయరామయ్య, కె రెడ్డి కూడా కోర్టులో పిటిషన్లు వేశారు. సో ఆల్రెడీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భార్య స్వర్ణలత గారు కోర్టులో కేసు వేస్తే దాని మీద స్టేటస్ కో ఇచ్చారు. అయినా కూడా మళ్ళీ ఈరోజు వీళ్ళు హెడ్డింగ్ పెట్టి నకిలీ పత్రాలతో పెద్దిరెడ్డి భూ కబ్జా అని చెప్పి ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఈనాడుకి, ఏదైతే ఆంధ్రజ్యోతికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి కోపాన్ని మెయిన్ పేజీలో చూపించేయాలి అనేటటువంటిది ప్రతిసారి చేస్తూ ఉన్నారు. పెద్దిరెడ్డి గారిపై చంద్రబాబు నాయుడు గారు పగబట్టి ఏదైతే తప్పుడు కేసులు పెడుతున్నారనేది మాత్రం ఖచ్చితంగా ఈరోజు చిత్తూరు జిల్లా ప్రజలే కాదు రాష్ట్రం మొత్తం ఈరోజు కూడా మిథున్ రెడ్డి గారి మీద మొన్న పెట్టినటువంటి తప్పుడు కేసు కావచ్చు, ఇప్పుడు పెద్దిరెడ్డి గారి మీద పెడుతున్నటువంటి తప్పుడు కేసులు కావచ్చు, ఇవేననేది స్పష్టంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా అంటున్నారు. అయినా ఈ రెండు వార్తాపత్రికలు మాత్రం విషం చిమ్ముతానే ఉంటాయి నిరంతరం. అందుకని రెండింటిని విషపు పత్రికలు అనేది వీళ్ళకి చెబితే అర్థం కాదు, ఎందుకంటే ఒళ్ళంతా విషం నింపుకొని ఉంటారు కాబట్టి వీళ్ళ బతుకులంటే ఎన్నిసార్లు చెప్పినా ఈ రెండు పత్రికల బతుకులు మారవనేది వాస్తవం. ఈనాడులో భారతీ సిమెంట్స్లో సిట్ సోదాలు, హైదరాబాద్లో ఆ సంస్థ కార్యాలయం డైరెక్టర్ గోవిందప్ప బాలాజీ, హైదరాబాద్లో ఆ సంస్థ కార్యాలయం కామా డైరెక్టర్ గోవిందప్ప బాలాజీ ఛాంబరు నివాసంలోనూ తనిఖీలు, రాజు కేసిరెడ్డి బినామీ కంపెనీ కామా బూనేటి చాణక్య రెస్టారెంట్లోనూ పలు పలు పత్రాలు స్వాధీనం అని చెప్పి ఈనాడు హెడ్డింగు. సిట్టు సోదాల పర్వం, హైదరాబాద్లో మూడు చోట్ల తనిఖీలు, భారతీ సిమెంట్స్ ఆఫీసులోకి బృందం, బాలాజీ గోవిందప్ప ఛాంబర్లో పరిశీలన, అక్కడ మీటింగ్ హాల్లో డిస్టిలరీ ప్రతినిధులతో సమావేశాలు, సాంకేతిక ఆధారాలతో గుర్తించిన సిట్టు ఆయన నివాసంలోనే సోదాలు, చాణక్య టీగ్రీల ఆవరణలో తనిఖీలు, పలు డాక్యుమెంట్లు స్వాధీనం అని చెప్పి తనిఖీలు ఎక్కడెక్కడంటే భారతీ సిమెంట్స్ కార్యాలయం కామా గోవిందప్ప బాలాజీ కార్యాలయం, Banjara Hills road number ten Hyderabad, Govindappa Balaji నివాసం ఏదైతే Hyderabad, resource one I T solutions private limited Nanakramguda, Nanakramguda road, Manikonda, tea grill restaurant, Hyderabad. ఏంది ఇది అంటే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కోర్టును బురిడి కొట్టించేందుకు ఇప్పుడు సిట్టు బృందాన్ని ఏదైతే గోవిందప్ప బాలాజీ వికాట్ కంపెనీ డైరెక్టర్గా ఉన్నటువంటి, అంతర్జాతీయ సిమెంట్ కంపెనీగా ఉన్నటువంటి వికాట్ అనేటటువంటి ఓ పెద్ద కంపెనీ, ఆ వికాట్ అనేటటువంటి ఒక కంపెనీకి సంబంధించి దాంట్లో డైరెక్టర్గా ఉన్నారు బాలాజీ గోవిందప్ప. ఆల్రెడీ వికాట్ కంపెనీయే భారతీ సిమెంట్స్ను కూడా ఆల్రెడీ తీసుకుంది. సో భారతీ ఏదైతే వికాట్ కంపెనీకే మేజర్ షేర్స్ ఉన్నాయి ఈరోజు భారతీ సిమెంట్స్కి సంబంధించి. సో దానికి వికాట్ కంపెనీకి డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. డెబ్బై ఐదు రోజులు దాటిపోయింది ఆయన అరెస్ట్ చేసి. అయినా ఇప్పుడు వచ్చి తనిఖీలు అంటే ఆల్రెడీ ఒక ఛార్జ్ షీట్ వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చి తనిఖీలు చేసి కొత్త నాటకానికి చంద్రబాబు నాయుడు గారు తెరలేపారు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే ఏదో ఇక్కడ భారతీ సిమెంట్స్ అని చూపించేసి అమ్మో మద్యం కేసు పెట్టాము, మద్యం కుంభకోణం జరిగిపోయింది, ఇదిగో దీనికి భారతీ సిమెంట్స్కి మూలాలు ఉన్నాయని చెప్పి ప్రజల్లో ఓ తప్పుడు వాదన తీసుకెళ్ళడం కోసం వీళ్ళు పెట్టిందే తప్పుడు కేసు. దీనికోసం చంద్రబాబు నాయుడు ఆడిస్తున్నటువంటి మరొక డ్రామానే ఏదైతే మరొక కుట్ర మరొక కుట్ర వికాట్ కంపెనీ డైరెక్టర్గా ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ గారి ఇంట్లో అను కార్యాలయాల్లో సిట్ సోదాలు చేయటం అనేది స్పష్టంగా ఈరోజు కనపడతా ఉంది. అంటే వీళ్ళకి ఒక కంపెనీ తీసుకురారు, ఉన్న కంపెనీలన్నీ ఎల్లగొట్టడం వీళ్ళకి అందరికీ అలవాటు. ఎందుకంటే జిందాల్ స్టీల్ని కూడా అలానే తరిమేస్తే వాళ్ళు మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు మహారాష్ట్ర తరలిపోయిన తరలిపోయినాయి. అలానే సిమెంట్ దిగ్గజంగా ఉన్నటువంటి వికాట్ గ్రూపు యూరోప్లో టాప్ కంపెనీల్లో ఒకటి. సో అంతటి ప్రతిష్టాత్మకమైనటువంటి కంపెనీలో పూర్తి స్థాయి డైరెక్టర్గా ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ గారిని ఏదైతే ఏపీ ప్రభుత్వం ఏదైతే తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేయటం, ఈరోజు అలానే కాకినాడ సీపోర్టుకు సంబంధించినటువంటి వాటాలను వదిలేసుకోవాలని చెప్పి అరబిందో గ్రూప్కి అలానే చేయటం, అలానే అల్ట్రాటెక్ పరిశ్రమను కర్ణాటక నుంచి ఎర్రమట్టి సరఫరా కాంట్రాక్ట్స్ కోసం ఏకంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి వర్గాలు అక్కడ గొడవలు పట్టడం, పల్నాడు జిల్లాలో భవ్య చెట్టినాడు సిమెంట్ కంపెనీలు ఉత్పత్తి చేసే ప్రతి బస్తాకు ఇంత ఇంత కమిషన్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు గోండాగిరి చేయడంలో దాన్ని ఒప్పుకోవడంతో ఒక యాభై రోజులు ఆ కంపెనీ ఉత్పత్తి ఆగిపోయింది. మరో కంపెనీ ముప్పై రోజులు ఆగిపోయింది. అలా నెల్లూరు జిల్లాలో కృష్ణపట్నం పోర్ట్ సెక్యూరిటీ డీజీఎంఓ సిబ్బందిపై ఏదైతే సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దాడి చేసి బెంబేలెత్తినటువంటి పరిస్థితి. రామాయపట్నం పోర్టులో తమకు వాటా ఇవ్వాలని కందుకూరు టీడీపీ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు వేధించారని ఆ కంపెనీ నిర్మాణ సామాగ్రిని సరఫరాని అడ్డుకున్నటువంటి పరిస్థితి. శ్రీకాకుళం జిల్లాలో యూబీబీఎల్ ఫ్యాక్టరీపై కూటమి నేతలు దాడి చేసి విధ్వంసం సృష్టించి నెల నెల ఏదైతే మాకు ఇంత డబ్బులు ఇస్తేనే మీకు లారీల్ని బయటకు పంపిస్తాము అని చెప్పి పరిస్థితి. అలానే కన్నా లక్ష్మీనారాయణ సత్తెనపల్లిలో గ్రానైట్ లారీల నుంచి నెల నెల కమిషన్లు, అదే అలానే అక్కడ షాడో ఎమ్మెల్యేగా పేరు పొందిన టీడీపీ నేత కేడీ ట్యాక్స్ పేరుతో భారీ వసూళ్లు. సత్య సత్యసాయి జిల్లా పెనుగొండలో జిల్లా మంత్రి అక్కడ టీడీపీ ఎమ్మెల్యే వర్గాలు కొట్లాటకు దిగి కియా భూములను కొల్లగొట్టేందుకు వేసినటువంటి ప్రయత్నాలు. రాప్తాడు నియోజకవర్గంలో ముఖ్యనేత కుమారుడు పరిశ్రమలు వ్యాపార వాణిజ్య వర్గాల నుంచి వసూలు దందా పాల్పడటం. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం కలవటాయి వద్ద రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద రెండో ప్లాంట్ పనుల్లో తమ నీటి ట్యాంకర్లు పెట్టుకోవడం లేదని టీడీపీ నేతలు దాడి చేసినటువంటి పరిస్థితి. ఇలా ఎక్కడికక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఈ కూటమి నేతలు ఎలా బరి తెగించారు అంటానికి చంద్రబాబు నాయుడే బరి తెగించి వ్యవహరిస్తున్నాడు కాబట్టి వాళ్ళకు కింద వాళ్ళు కూడా అలానే బరి తెగించి వ్యవహరిస్తారు. దానిలో భాగంగానే ఇప్పుడు Vicat company, top cement company, ప్రపంచంలోనే టాప్ టాప్ కంపెనీలో ఒకటి ఉన్నటువంటి వికాట్ కంపెనీకి పూర్తి స్థాయి డైరెక్టర్గా ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ గారిని వేధించినటువంటి పరిస్థితి. అక్రమంగా డెబ్బై ఐదు రోజులు ఏదైతే ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టడమే కాకుండా ఇప్పుడు ఇంకో కొత్త డ్రామాకి తెరలేసి భారతీ సిమెంట్స్ దాంట్లో సోదాలు అని చెప్పేసి ప్రజల మెదడుని డైవర్ట్ చేసి ఏదైతే వాళ్ళు రాక్షస ఆనందాన్ని పొంది ఇప్పుడు ఉన్నటువంటి పదమూడు నెలలుగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఘోరాలు, ఏదైతే దారుణాలు, ఏదైతే ఇక్కడ జరుగు గుళ్ళల్లో జరుగుతున్నటువంటి అపచారాలు కానీ, వీళ్ళు తీసుకొస్తున్న అప్పులు కానీ ఏం డిస్కషన్ రానికుండా చేయాలన్నటువంటి ఒక కుట్రలో భాగంగా ఏదైతే ఈ సోదాలు అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్తా ఉన్నారు. సింగపూర్లో ఒక ఆరు రోజుల పర్యటన ఇది. దీంట్లో ఐదు రోజులు అంటే ఇరవై తొమ్మిది కార్యక్రమాల్లో పాల్గొంటారంట. బిజీ షెడ్యూల్, పెట్టుబడులు సాధనే లక్ష్యం. ఈ హెడ్డింగ్కి ఏం కొదవ ఉండదండి. దావోస్ వెళ్ళే ముందు పది రోజుల ముందు దావోస్ నుంచి లక్షలాది కోట్ల పెట్టుబడుల కోసం దావోస్ వెయిట్ చేస్తా ఉంది చంద్రబాబు నాయుడు గారి కోసం. దావోస్లో చంద్రబాబు నాయుడు గారు అడుగు పెడితే దావోస్ నేల పుణ్యం అయిపోయిందని చెప్పి అక్కడ దావోస్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు అందరూ, ఏది ఇండియాలో నుంచి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, అంతర్జాతీయ స్థాయి పారిశ్రామికవేత్తలు కావచ్చు, అందరూ వెయిట్ చేస్తున్నారు. నీ పాదం ఇక్కడ పడితే చాలు చంద్రబాబు నాయుడు గారు, అసలు మా దావోస్ ధన్యమైద్దని చెప్పి ఎదురు చూశారు అని చెప్పి అక్కడ రాశారు. అక్కడ చూస్తే సున్నా పెట్టుబడులు. ఆడికెళ్తే ఈయనెవ్వడు అదే దేకినోడు లేడు, అంటే దేకినోడు మీన్స్ పట్టించుకున్నాడు లేడు. చంద్రబాబు నాయుడు గారిని ఉన్న పరువు తీసొచ్చారు. దావోస్ వెళ్ళి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పెట్టుబడులు రాలేదంటే రాష్ట్ర పరువుని ఏదైతే తీసొచ్చావు, మళ్ళీ ఈరోజు ఇప్పుడు సింగపూర్కి వెళ్ళి మళ్ళీ పెట్టుబడుల సాధనే లక్ష్యం. పెట్టుబడుల సాధనే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇరవై తొమ్మిది అధికారిక కార్యక్రమాలు, రోడ్ షోలో పాల్గొన్న చంద్రబాబు, వరుస సమావేశాలు, రాష్ట్రాభివృద్ధిలో సింగపూర్ కీలక భాగస్వామి, పెట్రోకెమికల్ ఐలాండ్ సందర్శన, Telugu dias diaspora from South East Asia కార్యక్రమం జరిగే వన్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఏర్పాట్లు పరిశీలిస్తున్న ఏపీ ఎన్ఆర్టీ సంస్థ ప్రతినిధులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు. ఇక ఈ ఐదారు రోజులు మొత్తం ఈ ఐదారు రోజుల మీద రోజుకు ఒక యాభై లక్షల కోట్లు పెట్టుబడులు వేసుకున్న, ఒక రోజు యాభై, ఇంకో రోజు యాభై, అట్లా ఐదు ఐదులు మొత్తంగా రెండు వందల యాభై లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేస్తాయి ఐదు రోజుల్లో. రాస్తారండి బాబు, మీరు నమ్మరేంటి? అట్లానే ఉంటాయి ఇలా వార్తలు. సో వీళ్ళ వార్తలు అలానే ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వెళ్తుంది దేనికి సింగపూరు? తన అవినీతి పార్ట్నర్ అయినటువంటి ఈశ్వరన్ ఎవరైతే ఉన్నారో మా మంత్రి, సింగపూర్లో మంత్రిగా పనిచేసి జైలుకి వెళ్ళొచ్చినటువంటి ఆ ఈశ్వరన్తో అంతకుముందు ఓ ప్రాజెక్ట్ కుదుర్చుకున్నాడు. సింగపూర్ ప్రభుత్వంతో కుదుర్చుకోవాలి. సింగపూర్లో ఉన్నటువంటి ఈశ్వరన్ ఏదైతే డైరెక్టర్గా ఉన్నటువంటి ఆ ప్రైవేట్ కంపెనీల కన్సార్టియంతో కుదుర్చుకొని ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో పదహారు వందల ఎకరాల భూములను వాళ్ళకి దోచిపెట్టేసి దాని ద్వారా వచ్చేటటువంటి డబ్బులను కూడా వాళ్ళకే వచ్చేటట్టుగా చేసేటటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక వీళ్ళు పప్పులు ఉడకమని చెప్పి వాళ్ళు క్యాన్సిల్ చేసుకొని చేసుకున్నటువంటి పరిస్థితి. దానిలో భాగంగా మళ్ళీ ఇప్పుడు అమరావతిలో ఆ ఈశ్వరన్ను ఆ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళతో మళ్ళీ కుదుర్చుకునేటటువంటి ఒప్పందంలో భాగంగా సింగపూర్ వెళ్ళాడు అనేది వాస్తవం. సో చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ అంటే అసలు కీలక భాగస్వామి అంట రాష్ట్ర అభివృద్ధిలో. ఏం కంపెనీ పెట్టారు, ఎవరికి ఉద్యోగం ఇచ్చారా?
ఒక రూపాయి పెట్టుబడి పెట్టారు సింగపూర్ కీలక భాగస్వామి, నువ్వు ఆడికి పోతే ఆడ. అంతకుముందు అంతే శ్రీలంక వెళ్తే శ్రీలంక తరహా రాజధాని అంటావు, చైనా పోతే చైనా తరహా రాజధాని, సింగపూర్ ఇప్పుడు వెళ్తే సింగపూర్ అంతా మొత్తం సింగపూర్ వాళ్ళందరూ వచ్చి పెట్టుబడులు పెట్టేస్తున్నారు చంద్రబాబు నాయుడు మొహం చూసి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నీ బ్రాండ్ చూసి ఎవడు పెట్టుబడులు పెట్టడానికి రాడు. ఎందుకంటే అంతకుముందు జపాన్కి సంబంధించినటువంటి మాకి అనేటటువంటి సంస్థ చెప్పింది మీరు ఎంత లంచాలు అడిగారు అనేది. సో మీకు ఎవడు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి రారు. ఉన్నటువంటి కంపెనీలు దయచేసి తరిమేయమాకండి. ఎందుకంటే మీ నాయకులు లంచాల కోసం, కమిషన్ల కోసం ఉన్నటువంటి కంపెనీలను తరిమేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దయచేసి అట్లాంటి కార్యక్రమాలు చేయకుండా ఈ సొల్లు కబుర్లు ఆపేసి ఆడకెళ్తే లక్షల కోట్లు పెట్టుబడులు. అసలు ఈ సంవత్సరంలో ప్రతి మీరు వారం వారం పేపర్ చూస్తే డెబ్బై వేల కోట్ల పెట్టుబడులు, లక్ష కోట్ల పెట్టుబడులు, పది లక్షల కోట్లు, పది లక్షల ఉద్యోగాలు, ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చేసినాయి, అది ఇది ఇది తప్ప ఏదన్నా ఒక్క కంపెనీ ఒక్క ఉద్యోగం. మొన్న ఆర్టీఏ వేస్తే ఒక్కటంటే ఒక్క కంపెనీ రాలేదని చెప్పారు, ఒక్కటంటే ఒక ఉద్యోగం మీరు కొత్తగా ఇచ్చింది లేదు. కానీ ఇది చూస్తే మాత్రం ఇక్కడ లక్షల కోట్ల పెట్టుబడులు, అసలు కోట్లాది మందికి ఉద్యోగాలు, ఇలా ఉంటాయండి ఇలా పబ్లిసిటీ స్టంట్. ఈనాడు దినపత్రిక ప్రతిరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద బురద జల్లేటటువంటి కార్యక్రమం గత సంవత్సరాలు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈరోజు చూడండి, ఇసుక నుంచి పిండుకుంది పద్దెనిమిది వందల అరవై కోట్లు, జగన్ జమానాలో అక్రమ తవ్వకాలతో దోపిడీ, అనుమతి లేని చోట రెండు వేల ఆరు వందల పదహారు హెక్టార్లు తోడేశారు, మూడు పాయింట్ తొమ్మిది కోట్ల మెట్రిక్ టన్నులు తరలించేశారు. మీ ఇష్టం, ఎందుకంటే ఎంత వస్తే ముఖ్య నేత కన్సర్న్లో జరిగింది, గుత్తేదారులకు చెప్పేయండి, అంతా తాడేపల్లి ప్యాలెస్ రాస్తారు కదా మీరు వార్తలు, మీరు మీ మీ పనికిమాలిన వార్తలు అలానే ఉంటాయి కదా. ఇసుక పేరుతో కుంభకోణం జరిగింది రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య, మళ్ళీ జరుగుతుంది రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినప్పుడు స్టిల్ కూడా జరుగుతూ ఉంది. నువ్వే రాసావు మొన్న నీ రోతపత్రికలో, రోతనాడు కిరణ్, పదిహేడు మంది ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా ఇసుక దోపిడీ చేస్తున్నారని, ఉచిత ఇసుక పేరుతో దోపిడీ జరుగుతుందని చెప్పి ఆల్రెడీ మీ పత్రికల్లోనే రాస్తా ఉన్నారు. జిల్లా పేపర్లో చూస్తే కో కొలలు. సో మరి ఉచిత ఇసుక పేరుతో ఆల్రెడీ కుంభకోణం చేశాడని చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదైతే బెయిల్ మీద బయట ఉన్నాడు. ఆల్రెడీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వంద కోట్లు ఫైన్ వేసింది. చంద్రబాబు నాయుడు గారి కరకట్ట కొంప వెనకాలే తవ్వారు, కృష్ణానదిలో అక్రమంగా ఇసుక తవ్వేశారు, పర్యావరణం దెబ్బతిందని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వంద కోట్లు ఫైన్ వేస్తే ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రిక్వెస్ట్ చేసింది, అయ్యా ఇంకోసారి అలా జరగదు, ఆ ప్రభుత్వం తప్పు చేసింది, సో ఆ ప్రభుత్వం చేసినటువంటి తప్పుకి మేము వంద కోట్ల రూపాయలు ఫైన్ కట్టాలంటే కట్టలేము, ఇంకొకసారి జరగకుండా చూస్తామని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తే ఆ వంద కోట్ల ఫైన్ తీసేశారు. సో ఇది మీ రోత చరిత్ర. మీరు ఈరోజు అక్కడ కుంభకోణం జరిగింది, ఇక్కడ కుంభకోణం జరిగింది, మీకు దమ్ముంటే మీరెవరన్నా మగాళ్ళు అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం మీద, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మా ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయం మీద సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణకి మేము సిద్ధం. మీరు సిద్ధమా?
ఇసుక కానీ, లేదంటే మద్యం కానీ, ఏదైనా ఫైబర్ నెట్ కానీ ఏదైనా సరే. ఎందుకంటే మేము నిజాయితీగా పరిపాలించాం, ఎక్కడా అక్రమాలు జరగలేదు, ఎక్కడా కూడా దోచుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము కాలర్ పైకి ఎగరేసి మేము సిద్ధం అంటాం. మీలాగా రోజుకు ఒక తప్పుడు వార్త రాసేసి ఏదో ఇక్కడ జరిగిపోయిందని చెప్పి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిచ్చేస్తే అయిపోయిందని అనుకుంటే అవ్వదు. ఇలా రోజు ఈ రెండు పత్రికలు ఇలా ప్రతిరోజు విషం చిమ్మేటటువంటి కార్యక్రమం చేస్తూ ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించి రాక్షస ఆనందాన్ని పొందుతారు. నిజంగా ఇవి రెండు పత్రికలు కాదు, ఈ రెండు కూడా రెండు ఉగ్రవాద సంస్థలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రెండు ఉగ్రవాద సంస్థలు అనేది స్పష్టం.